Karthika పౌర్ణమి సందర్భంగా వెంకటాచలం మండలం కాకుటూరు అడవిలో వెలసి ఉన్న శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి ఆలయంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ సిబ్బంది ఏర్పాటు చేసిన కలశాలను భక్తులతో కలిసి సోమిరెడ్డి స్వయంగా మోసి శివయ్యకు సమర్పించారు. కార్తీక పౌర్ణమి కావడంతో జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో రావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. నంది ఉత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఈ నంది ఉత్సవంకు గోకర్ణం లీలాకుమార్ కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ ఈ శివాలయం ఎంతో ప్రాచుర్యం పొందిందని, వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామికి మొక్కులు తీర్చుకుంటున్నారని, ఈ ఆలయం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. దేవాలయానికి కావలసిన స్థలాన్ని త్వరలో అటవీ అధికారులతో మాట్లాడి సమకూరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కొట్టే రామ్మూర్తి, రాధాకృష్ణ నాయుడు, బొమ్మి సురేంద్ర, నాగార్జునరెడ్డి, కుంకాల నాగేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి టెంపుల్, అడవిలో శివాలయం అంటారు.
అభయలింగేశ్వర అడవిలో శివాలయం.
వెంకటాచలం కాకుటూరులో ఈ కార్తీక మాసం సందర్భంగా వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు. మహిళలు ఎక్కువ వస్తున్నారు. ఈరోజు మేము కూడా ఆ శివుణ్ణి దర్శించుకునే మహద్భాగ్యం కలిగింది. అయితే ఇక్కడ ఉండేది ఏంటంటే, ఇక్కడ ఒక two and half acres forest land. దీనికి ఆల్టర్నేటివ్ ఎక్స్చేంజ్ తూట్లు ఫారెస్ట్ ల్యాండ్. దీనికి ఎక్స్చేంజ్ వీళ్ళు two and half times two times ఇవ్వాలి. ఫైవ్ ఏకర్స్ వీళ్ళు ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపించారు. నేను ఇప్పుడే డిఎఫ్ఓతో కూడా మాట్లాడా. వీళ్ళు చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ కూడా కలిసి వచ్చారు. ఆయన కూడా ఫైల్ ఫార్వర్డ్ చేసినాడు. నగరవనము ప్లస్ ఈ టెంపుల్ రెండు కనుక డెవలప్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. బయట జిల్లాలు, బయట రాష్ట్రాల వాళ్ళు కూడా హైవే నుంచి వచ్చి ఈ దేవుణ్ణి సందర్శించుకుని పోతారు. దానికి కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం. ఫండింగ్ నూడా నుంచి ఒక త్రీ క్రోర్స్ శాంక్షన్ చేయించాం. ఆ పనులు కూడా మొదలు కావాలా. దాదాపు ఒక రెండు కోట్ల రూపాయలు ఎన్ఆర్ఈజిఎస్ డ్వామా నుంచి దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నాం. అది డెవలప్ కావాలా, నగరవనం ఇది డెవలప్ కావాలా. ఆ దేవుడి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పి ఇక్కడ ఎవరైతే ఈ ట్రస్ట్లో ఉండే వాళ్ళు వాళ్ళు సేవలు మనం వర్ణనాతీతం. వాళ్ళందరూ డెడికేటెడ్గా స్వామి దగ్గర పనిచేస్తున్నారు. ఆ స్వామి ఆశీర్వాదాలు మనకందరికి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ. ఇక్కడ వెంకటాచలం మండలం కాకుటూరు పంచాయతీకి సంబంధించి అడవిలో శివాలయం శ్రీ దుర్గాభవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం అడవిలో శివాలయం. ఇక్కడ గత పదిహేనేళ్లుగా స్వామివారు ఏ కాలం నుంచి కొలువై ఉన్నారో తెలియదు. స్వామివారు బయటపడడం ఆ రోజు నుంచి దినదినాభివృద్ధిగా రోజు రోజుకి అంతంతమానం దేదీప్యమానంగా అభివృద్ధి చెంది స్వామివారికి నిరంతరం సేవ చేసుకుంటా ఉన్నాం. ఎవరు కమిటీ నెంబర్లు ఏ రూపాయి ఆశించకుండా ప్రతిరోజు ఆయన సేవ చేసుకుంటూ ప్రజలు భక్తుల్ని ఆయన ఆయన స్వరూపంగా భావించి వాళ్ళకి సేవ చేసుకుంటూ కాలాన్ని ఆ స్వామివారి సేవలో నెడతా ఉన్నాం. ఓం నమ శివాయ.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello
hello sir.
hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.